ఇంటి మొత్తానికి తాళం వేసి తులా రాశి వారు ఈ వీడియో చూడండి. అతిపెద్ద కోరికలు తీరడం ఖాయం. తుఫాను లాంటి 5 వార్తలు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, అలానే విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితంలో ఒక అతిపెద్ద కోరిక అయితే ఈ సమయంలో తీరబోతుంది. దీనివల్ల తులారాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ శుభవార్తల వల్ల తులారాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. కొంతమందికి మాత్రం ఈ శుభవార్తలు అంతగా ఆనందింపజేసే అవకాశం కనిపించడం లేదు. కొన్ని తుఫాను లాంటి వార్తలు కూడా వినే అవకాశం ఉంది. మనం తులారాశి వారిని గమనించినట్లయితే వీరికి ఎప్పుడూ కూడా కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థులు కానీ వ్యాపారస్తులు లేదా ఉద్యోగంలో ఉండేవారు ఎవరైతే ఉన్నారో వారి వారి కెరియర్లో ముందుకు వెళ్ళాలని, ఎప్పుడూ కూడా పురోగతి సాధించాలని, ఒక అడుగు ముందుకు ఉండాలనే తాపత్రయం అనేది తులారాశి వారిలో కనిపిస్తుంది. అలానే రాశివారు ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొని ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా దేనికి భయపడరు, వెనకడుగంటూ వేయరు. ప్రతి దాన్ని కూడా ఒక అనుభవంగా తీసుకుంటూ చిరునవ్వుతో ముందుకెళ్తారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎవరితో కూడా అధికంగా సంభాషించరు. అవసరానికి మించి అనవసరమైన సంభాషణలు వివాదాలకి దారితీస్తాయని నమ్ముతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మీరు నూతనంగా వ్యాపారాలు ప్రారంభింప చేయడానికి లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని వేరొక చోట మార్చడానికి స్థలం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఈ మాసంలో చాలా వరకు సఫలమవుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా వ్యక్తిగతంగా కంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ముఖ్యంగా అనుభవం లేని రంగాల్లో ప్రవేశించేవారు పార్ట్నర్ల ద్వారా ప్రవేశించడమే మంచిది. రిస్క్ అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో రిస్క్తో కూడుకున్న ఇన్వెస్ట్మెంట్లు చాలా వరకు కూడా మీకు కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. మీకు ఇంట్లో ఉన్న సమస్యలు లేదా వ్యక్తిగత సమస్యల కారణంగా తరచూ ప్రతి చిన్న విషయానికి కోప్పడిపోతూ ఉంటారు. దీనివల్ల మీరు ఎంతగానో ప్రేమించేటువంటి శ్రేయోభిలాషులు లేదా మీ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని దూరం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. అలానే విద్యార్థులు కెరియర్పై దృష్టి పెట్టవలసి ఉంటుంది.
ఈ సమయంలో మీ యొక్క ఏకాగ్రతను మళ్లించే విషయాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. సెల్ ఫోన్ కానీ, విందు వినోదాలు, పార్టీలు, స్నేహితులు ఇలా ఎక్కువగా మీ ఏకాగ్రత పెట్టలేకపోతూ ఇతర విషయాలపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ విద్యపై దృష్టి పెట్టినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలానే ఎవరైతే విద్యార్థులు కాంపిటేటివ్ పరీక్షలు కానీ లేకపోతే ఏదైనా కోర్సుల్లోకి, కళాశాలలోకి ప్రవేశాల కొరకు రాసేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మరికొంత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీరు అనుకున్నటువంటి ఫలితాలు రీచ్ అయ్యే అవకాశం కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. కానీ నిరుత్సాహపడవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా శుభవార్త ఏమిటంటే కోర్టు సంబంధిత విషయాల్లో ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. ఇక ఓడిపోతాం అనుకున్న సమయంలో మీకు అనుకూలంగా తీర్పులు అనేవి రావడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఈ మాసంలో ఒకటి కాదు ఏకంగా 2 శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఒకటి ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్లు, లేకపోతే ఉద్యోగ మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు వినడం, లేదా ఉద్యోగ విషయంలో మీరు కోరుకున్నటువంటి అభివృద్ధిని సాధించడం. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి, కొంతకాలం అక్కడ ఉద్యోగం చేయడానికి లేదా అక్కడ సెటిల్ అవ్వడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం పై స్థాయి అధికారుల సహకారం మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా లభిస్తుంది. కుటుంబంలో కూడా అందరు వ్యక్తులు ఒప్పుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అధిక మొత్తం ఈ వ్యాపారాల్లోనే కాకుండా ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. రైతులకు అద్భుతంగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. అయితే సమయానికి నిద్ర పట్టకపోవడం అనే సమస్య కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం మీరు ఉత్సాహమైన మార్పులు చూస్తారు. అంటే కుటుంబంలో ఎంతో కాలంగా విడిపోయినటువంటి తోబుట్టువుల మధ్య శుభకార్యాల వల్ల మాటలు రావడం, అలానే కుటుంబంలో ఎన్నో సంవత్సరాలుగా చెయ్యాలి అనుకుని చేయలేకపోతున్నటువంటి పనులు కానీ శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని సమయంలో ఏదో ఒక విధంగా పూర్తి చేయడం జరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వీరిద్దరి మధ్య ఎన్ని చిన్న చిన్న వివాదాలు ఉన్నా వాటన్నిటినీ పట్టించుకోకుండా ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఇద్దరు ఒకటి కింద ఒక మాట మీద ఉండి ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో జీవిత భాగస్వామి నుండి సహకారం అయితే సంతాన విషయంలో మాత్రం చాలా అద్భుతంగా లభిస్తుంది. సంతాన పరంగా చాలా వరకు బాధ్యత అనేది జీవిత భాగస్వామి స్వీకరించడం వల్ల మీకు సంతాన సంబంధిత ఒత్తిడి తగ్గుతుందని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు.
ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ పరంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. వివాహాలు కనుక ఆలస్యం అవుతున్నట్లయితే వ్యక్తిగత జాతకాన్ని దగ్గరలో ఉన్న పండితులు చూపించుకొని వారు చెప్పినటువంటి పరిహారాలు చేసినట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో శుభవార్తలు వింటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా తులారాశి వారు కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. కానీ వాటన్నిటినీ ఎంతో తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుని ఎదుర్కొని ముందుకు వెళ్తారు. అలానే రాజకీయ పరంగా ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు మిమ్మల్ని వచ్చి వరిస్తాయని చెప్పుకోవచ్చు. నూతనంగా యువత ఎవరైతే రాజకీయ రంగాల్లోకి ప్రవేశించాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి మంచి మంచి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే క్రీడాకారులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో మాత్రం దూర ప్రాంత ప్రయాణాల విషయంలో కొంచెం వాయిదా వేసుకోవడమే మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే యువతీ యువకులకు ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే తులారాశి వారి జీవితంలో కోరికలు అనేవి తీరడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం, అలానే స్వామివారి అభిషేకం మరింత అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.